Hi guys, welcome to my YouTube channel. ఈ సంక్రాంతికి టేస్టీగా ఉండాలి, కానీ ఈజీగా అయిపోయే పిండి వంటలు చేద్దాం అనుకుంటున్నారా? అయితే ఒక్కసారి గులాబీ పూలు ట్రై చేయండి. మీకు బాగా నచ్చుతాయి. చాలా క్రంచీగా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన కొలతల్లో చేయండి. మీకు పర్ఫెక్ట్ గులాబీ పూలు అనేవి వస్తాయి. ఒక ఒక కప్పు బియ్యపిండి తీసుకోండి. తర్వాత ఒక హాఫ్ కప్ మైదా వేసుకోండి. ఒక కప్పు బెల్లం వేసుకోండి. పంచదార కూడా వేసుకోవచ్చు. కాకపోతే బెల్లంతో అంటే చాలా టేస్టీగా ఉంటాయి పంచదార కన్నా. సో, వేసిన తర్వాత ఇవి మూడిటిని బాగా కలిసేంత వరకు ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని, దంచిన యాలకులు ఉంటాయి కదా! దంచిన యాలకులను వేసుకోండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ అనేది వేసేయకండి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా నెమ్మదిగా కలుపుకోండి. పిండి అండ్ బెల్లం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. సో, బెల్లం కూడా పిండిలో బాగా కలిసాక చూసారా, పిండి టెక్స్చర్ అనేది ఇలా ఉండాలి. సో, అలా అలా వచ్చేంత వరకు కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకొని కలుపుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒక half tea spoon baking powder వేసుకోండి. ఒక half tea spoon baking powder వేసుకోవాలి. ఈ పిండి టెక్స్చర్ అనేది ఇలా ఉండాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ అని ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. ఇలా బయట మార్కెట్‌లో గులాబీ పూల మౌల్డ్స్ అనేది దొరుకుతాయి. సో, అవి తీసుకువచ్చి అండ్ ఇలా ఆయిల్‌లో హీట్ చేయాలి. ఆయిల్‌లో హీట్ చేసి అండ్ పిండిలో ఇలా ముంచి అండ్ ఆయిల్‌లో ఇలా వేయండి. ఒక ఐదు టు ఆరు సెకండ్స్ అలా హోల్డ్ చేశారంటే మీకు ఆ మౌల్డ్ నుంచి గులాబీ పువ్వు అనేది ఆయిల్‌లోకి ఇలా పర్ఫెక్ట్‌గా పడుతుంది. తర్వాత ఆ మౌల్డ్‌ని మళ్ళీ ఆయిల్‌లో హీట్ చేసుకోవాలి ఖచ్చితంగా. అండ్ తర్వాత ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకోండి. తర్వాత అలా ఆయిల్‌లో హీట్ చేసాం కదా! ఆయిల్‌లో హీట్ చేసిన దాన్ని మళ్ళీ పిండిలో ముంచుకోండి. మొత్తం ముంచేయకూడదు. కొంచెం గ్యాప్ వచ్చేంత వరకు ముంచుకొని మళ్ళీ ఆయిల్‌లో ఇంకొక ఐదు సెకండ్స్ అలా హోల్డ్ చేస్తే గులాబీ పువ్వు అనేది వస్తుంది. పిండిలో ముం ఆహ్, ముంచండి. తర్వాత గులాబీ పువ్వు వేసి మళ్ళీ ఆ మౌల్డ్‌ని ఆయిల్‌లోనే హీట్ చేసుకోవాలి. అలా ఒక్కటొక్కటి నెమ్మదిగా వేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ గులాబీ పూలనేది వస్తాయి. ఈ పండక్కి ఖచ్చితంగా ఈ పిండి వంటను ట్రై చేయండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో, నచ్చిందా? నచ్చితే ఈ పండగకి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు కొంచెమైనా యూజ్ అయినట్టయితే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.